Audio Jungle.
ఏంటి అని అంటే, చిన్న పిల్లలు చాలా మందిని చూస్తున్నానండి, బండ్లు వేసుకొని తిరిగేస్తున్నారు. మీరు బండ్లు వేసుకొని తిరుగుతారు, మాకు దొరికారు అని అంటే ఆ బండిని మటుకు సీజ్ చేసేస్తాను. I'm seizing. నేను చాలా మంది బండ్లు ఇప్పటివరకు సీజ్ చేశాను, ఓకేనా? అండ్ ఫర్దర్ మీ పేరెంట్స్ మీద కేసు చేస్తాము. ఎందుకంటే మీరు అందరూ 18 ఏళ్ళ కంటే తక్కువ, చిన్న తక్కువ ఉన్న వయసులో ఉన్న పిల్లలు, మీకు బండి ఇవ్వకూడదు. బండి ఇవ్వడం చేసిన తప్పు ఎవరిది? బండి ఓనర్ది. సో బండి ఓనర్ మీద మటుకు కేసు బుక్ చేస్తాం. ఒకవేళ మీరు కానీ బండి నడుపుతూ ఏదైనా యాక్సిడెంట్ లాంటిది చేశారు అని అంటే, మీ మీదే కాకుండా బండి ఓనర్ మీద, మీ పేరెంట్స్ మీద కూడా మేము కేసు పెట్టడం జరుగుద్ది. ఆ కేసు మటుకు చాలా సంవత్సరాలు పోద్ది. అండ్ అది ప్రూవ్ అయింది అని అంటే మటుకు కఠిన కారాగార జైలు శిక్షలు ఉంటాయి, ఓకేనా? So it is very much important. You must, అంటే 18 ఏళ్ళ తర్వాత ఒకవేళ మీరు బండి నడిపినట్లయితే మీ దగ్గర అందరి దగ్గర ఏముండాలి? డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, హెల్మెట్ ఉండాలి, అండ్ ఇన్సూరెన్స్ కంపల్సరీగా మెయింటైన్ చేయాలి. ఇవన్నీ ఈ మూడు మెయింటైన్ చేస్తే కానీ మీరు ఎవరు బండి నడపద్దు, ఓకేనా? 18 సంవత్సరాల కింద కంటే తక్కువ ఉంటే మటుకు అసలు ఎవరు బండి కనీసం ముట్టుకోకండి. ఒకవేళ మీరు కానీ ఏదైనా చేస్తే మీ లైఫే కాదు, ఓకేనా, మీ పేరెంట్స్ లైఫ్, ఆ బండి ఓనర్ ఎవరిచ్చారో వాళ్ళ లైఫ్, అందరి మీద కేసులు అవుతాయి. మీరు గుర్తుంచుకోవాలి. అండ్ ఇప్పుడు వచ్చిన ఆ కొత్త చట్టాలు ఏవైతే ఉన్నాయో, భారతీయ న్యాయ సంహిత చాలా స్ట్రిక్ట్గా ఉంది, ఓకేనా? నెగ్లిజియన్స్ మీదే కావచ్చు, లేకపోతే అవతల వాళ్ళదే కావచ్చు, అది ప్రూవ్ అవ్వాలి కదా. ఫస్ట్ ప్రూవ్ అవ్వాలి అని అంటే బేసిక్ క్రైటీరియా ఏంటి? మీరు 18 ఇయర్స్ అబోవ్ ఉంటేనే మీకు హక్కు ఉంటుంది బండి నడపడానికి, అది కూడా డ్రైవింగ్ లైసెన్స్ ఉంటేనే. అప్పుడే మేము బేసిక్ క్రైటీరియాని తీసుకుంటాం. అసలు 18 ఇయర్స్ కంటే తక్కువ ఉంటే అసలు ఇవేవి క్యాలిక్యులేట్ చేయరు. అప్పుడు తప్పు డైరెక్ట్గా మీదే అనేసి అంటాం. ఎందుకంటే 18 ఇయర్స్ కంటే తక్కువ ఉన్నప్పుడు బండి నడపకూడదు, అది చట్టరీత్యా నేరం. సో మీరు తప్పు చేయడం కాకుండా మీ సొంత తప్పుకి, ఓకేనా, ఫస్ట్ మీ పేరెంట్స్ ఇబ్బంది పడతారు, అండ్ మీకు కావాల్సిన వాళ్ళు ఇబ్బంది పడతారు, బండి ఇచ్చిన వాళ్ళు. ఇవన్నీ కొంచెం చూసుకొని ఉండండి. ఓకే.